ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. మరునాడు శ్రీకృష్ణుడుకు కుచేలుడు తన దరిద్ర విషయం తప్ప మిగతా అన్ని విషయాలు చెప్పాడు. సంభాషణలో శ్రీకృష్ణుడు కుచేలుని అడిగాడు, మిత్రమా, నా కొరకు నువ్వు ఏమి కానుక తెచ్చావు అంటూ. కుచేలుడు సిగ్గుపడిపోయాడు. శ్రీకృష్ణుడు సర్వాంతర్యామిగా భక్తుని హృదయం ఆయనకు తెలియదా? నిరుపేదనైన నేను నీకేమి ఇవ్వగలను అన్నట్లు దీనంగా చూశాడు కుచేలుడు. స్వామికి ఏ వస్తువులు అవసరం లేదు. కానీ కృష్ణుడే స్వయంగా కుచేలుని వస్త్రంలో మూటకట్టబడి ఉన్నటువంటి బియ్యం ఒక పిడికెడు తన నోట్లో వేసుకున్నాడు. భక్తి ప్రేమతో కూడిన అర్పణకు భగవంతుడు 1000 రెట్లు ఫలమిస్తాడు. మరో పిడికెడు బియ్యం తీసుకుని తినబోతూ ఉండగా రుక్మిణీదేవి ఆయన చెయ్యి పట్టుకుంది. ఓ విశ్వాత్మ, ఒక పిడికెడు బియ్యం తిని విశ్వంలోని సంపదలన్నీ మీ మిత్రుడికి ఇచ్చారు, ఇక ఈ గుప్పెడు బియ్యం నాకు ఇవ్వండి అంటూ వారించింది. శ్రీకృష్ణుడు రెండవ పిడికెడు బియ్యం త్యజించాడు. కుచేలుడు స్వర్గాన్ని పొందిన వానిలా అనుభూతిని పొందాడు. మర్నాడు ప్రయాణమయ్యాడు. కుచేలుడు దారి పొడుగునా శ్రీకృష్ణునికి తన పట్ల ఉన్న ప్రేమ, తాను పొందిన గౌరవ సత్కారాలు తలుచుకుని మురిసిపోసాగాడు. దరిద్రుడను, అధముడను, నన్ను ఆలింగనం చేసుకున్నాడు. రుక్మిణీదేవి పరుండే శయ్యపై కూర్చోబెట్టాడు. ఆ తల్లి స్వయంగా నాకు చామరాలు వేసింది. ఆది దంపతులు వారి సేవాభాగ్యాన్ని నేను పొందాను. నా భార్య సంపద ఆశించి నన్ను శ్రీకృష్ణుని వద్దకు పంపించింది. కానీ స్వామిని నేనేమీ కోరలేదు. నాకు తెలుసు, స్వామి కనుక నాకు సంపదను అనుగ్రహిస్తే నేను ఆయనను మరుస్తానని. నిస్వార్థుడు, సర్వవిధ యోగ్యతలు సాధించిన సద్విప్రుడైన కుచేలుడు ఇంకా ఇలా అనుకున్నాడు. నాకు ఐహిక సంపద కన్నా మహద్భాగ్యం భాగ్యాది దేవతైన లక్ష్మీదేవిని తప్ప మరెవరిని ఆలింగనం చేసుకొని ఆ స్వామి ఆలింగనం.
సంపద కాకుండా శ్రీనాథుని ప్రసాదంలో ఉన్నంత వరకు స్వామిని కుచేలుడు ఏమీ కోరుకోలేదు. శ్రీనాథునే కోరుకున్నాడు. స్వామి, నీ ప్రేమ నా ఎందెప్పుడూ నిలవాలి. నేను నిన్నే నిరంతరం స్మరించగలగాలి. ఇలా కృష్ణ ప్రేమను పొందిన కుచేలుడు పరవశించిపోతూ ఆధ్యాత్మిక ఆనందంలో తేలిపోతూ ఇల్లు చేరాడు. పరమాత్మకు ప్రతి జీవిలోని భావం తెలుసు. ప్రతి జీవి అవసరము ఆయనకు తెలుసు. కుచేలుడు కేవలం పతివ్రత అయిన తన భార్య అభ్యర్థన వల్ల తన దగ్గరకు వచ్చాడే కానీ తానేమీ కోరలేదు అనుకున్నాడు కృష్ణుడు. అందుకనే ఇంద్రుడు కూడా ఊహించలేనంత ఐహిక సంపద ఇవ్వాలని నిశ్చయించుకున్నాడు. ఇల్లు చేరిన కుచేలుడు ఆశ్చర్యపోయాడు. చిత్ర విచిత్రాలైన ఉద్యానవనాలతో సరోవరాలతో విలసిల్లుతున్న ఆ స్థలంలో తన గృహం ఓ అందమైన భవనం. లక్ష్మీదేవిలా వెలుగొందుతున్న తన భార్య, శతస్తంభాలతో శోభిల్లుతున్న తన భవనంలో చిత్రాతి చిత్ర వస్తువులు, పరిచారికలు. పుట్టినది మొదలు దుర్భర దారిద్ర్యంలోనే జీవించు దరిద్రుడైనటువంటి నాకు ఈ సంపద అంతా నా మిత్రుడు ఉదారుడైనటువంటి శ్రీకృష్ణుని యొక్క అవ్యానుజ కరుణ. హే కృష్ణ, ఈ భోగభాగ్యమునందు నాకు ఆసక్తి లేకుండా చెయ్యవయ్యా. మునుపటి వలె నేను నిన్ను అకుంఠిత భక్తితో జన్మ జన్మలా సేవించే భాగ్యాన్ని ప్రసాదించు. నిన్ను అర్చించే వారిని సేవించే భాగ్యాన్ని ప్రసాదించు అని కోరుకుంటాడు. ఇంతవరకు నిన్నటి రోజున మనం విన్నాం. కుచేలునికే శ్రీకృష్ణుడు మిత్రుడు కాదు, సమస్త జీవులకు సఖుడే. పరమాత్మ భక్తులకు తనకు తానే సమర్పించుకుంటాడు. భక్తుడు కూడా తనలా పరిపూర్ణుడై ఉండాలని భగవంతుడు భావిస్తాడు. భక్తి పరమోత్కృష్టమైనది. పరమాత్మ యొక్క దృష్టి భక్తునిపై పడింది అంటే అది నారికేళంలోకి నీరు ఎలా వస్తుందో అలా సర్వసంపదలు వనుగూరుతాయి. పరిపూర్ణ భక్తిని కలిగిన కుచేల దంపతులు పరమాత్మ విశేషమైన సంపద ఇచ్చినా కూడా భ్రమచెందలేదు. వారు భోగాలు అనుభవిస్తూ సంపద పట్ల అనాసక్తితోనే ఉండి భగవత్ప్రాప్తి పొందారు. శ్రీకృష్ణునికి భక్తుల కష్టాలు తొలగించుటలో ప్రత్యేకమైన ప్రీతి.
శ్రీకృష్ణ కుచేల కథను చదివినవారు, విన్నవారు కృష్ణ ప్రేమతో ఇహపర సుఖాలు పొందుతారు. ఇక ముందు కథలోకి వెళ్దాం. త్వమేవ మాతా చ పితా త్వమేవ, త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవ. Sri Madbhagavatam దశమస్కంధం 82వ అధ్యాయం. కురుక్షేత్ర యాత్ర. పరీక్షిత్తుకు శ్రీ శుకదేవుడు చెప్తున్నాడు, ఓ రాజా, ఒకసారి బలరామకృష్ణులు ద్వారకలో ఉన్నప్పుడు ప్రళయకాలంలోలాగా సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించింది. జ్యోతిష్కులు, పండితులు ముందరే ఆ గ్రహణ సమయం నిశ్చయించారు. గ్రహణ సమయంలో చేయాల్సిన స్నాన, దాన మరియు పుణ్యకార్యాలు చేయడానికి ప్రజలు కురుక్షేత్రానికి చేరుకున్నారు. ధనుర్ధారులలో శ్రేష్ఠుడైన పరశురాముడు 21 మార్లు దండెత్తి భూమిపైన క్షత్రియులు లేకుండా చేసి వధించిన రాజుల రక్తంతో పెద్ద పెద్ద గుండాలను నింపేశాడు. వృష్ణి, అక్రూరుడు, వసుదేవుడు, ఆహుకుడు, ప్రద్యుమ్నుడు, సాంబుడు మొదలైన అందరూ తమ తమ పాపాల ప్రక్షాళన కోసం కురుక్షేత్రానికి వచ్చారు. కానీ సుచందుడు, శుకుడు, సారణలతో సహా కొంతమంది సేనాపతులు, అనిరుద్ధుడు, కృతవర్మ కూడా ద్వారకాపురం రక్షణార్థం అక్కడే ఉండిపోయారు. యాదవులు కురుక్షేత్రంలో వ్రతం ఆచరించి స్నానం చేసి వస్త్రాలు మార్చుకొని పూలు, బంగారు మాలలతో అలంకరించిన గోవులను బ్రాహ్మణులకు దానం చేశారు. మళ్ళీ పరశురామగుండంలో యథావిధిగా మోక్ష స్నానం చేశారు. తరువాత దట్టమైన చెట్ల ఆకుల చల్లని నీడలో కూర్చుని భోజనం చేసి అక్కడికి వచ్చిన తమ సహృదయులైన పాండవులని కలిశారు. అక్కడ శ్రీకృష్ణుడు తన కోసం చాలా కాలంగా ఉత్కంఠతతో ఎదురుచూస్తూ ఉన్న గోపికలను చూశాడు. ప్రఫుల్లత హృదయాలతో అందరూ పులకించిపోయి ఆనందాశ్రులు తొణికిసలాడగా ఒకరినొకరు కౌగిలించుకున్నారు. కుంతీదేవి తన సోదరులు, చెల్లెళ్ళు, మేనల్లుళ్ళు, తల్లిదండ్రులు, వదినలు మరియు శ్రీకృష్ణుని చూసి పరస్పరం అభిమానంతో మాట్లాడుకుంటూ ఉండగా ఆమె కనుల వెంట ఆనందాశ్రువులు స్రవించాయి. వసుదేవుడితోటి కుంతీదేవి ఇలా అంది, ఓ అన్నయ్య, నేను నన్ను ఒక నిస్సహాయురాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఆపదలు వచ్చినప్పుడు నువ్వు నా గురించి ఆలోచించట్లేదు. నా పిల్లలు అడవుల పాలై ఎన్నో బాధలు అనుభవించారు. ఆమె మాటలు విని వసుదేవుడు, ఓ చెల్లెలా, మనమందరము విధి చేతిలో కీలుబొమ్మలం. అందుకని మమ్మల్ని దూషించవద్దు. కంసుడి చేత పీడించబడి ఇదివరలో మేమందరము తలో దిక్కుకు పారిపోయాం. కానీ భగవంతుడి దయతో మళ్ళీ మా స్థానానికి చేరుకున్నాం.
రాజులు శ్రీకృష్ణుని దర్శనం చేసుకుని ఆనందంలో మునిగిపోయారు. విరాట, భీష్మకి, నగ్నజిత, ద్రుపద ఇంకా యుధిష్ఠిరుడి అండలో ఉన్న రాజులు తమ తమ రాణులతో యోగీశ్వరుడైన శ్రీకృష్ణుని చూసి ఎంతో ఆనందించారు. ఆ తరువాత బలరామకృష్ణుల చేతుల మీదుగా సత్కరించబడ్డారు. వారు ఉగ్రసేనుని ఈ విధంగా ప్రశంసించారు. ఓ మహారాజా, మనుషులుగా జన్మించిన వారిలో మీ జన్మ మాత్రమే సఫలీకృతమైంది. మీ ఇంట్లో స్వర్గాన్ని మరియు మోక్షాన్ని ప్రసాదించే శ్రీ మహావిష్ణువు జన్మించాడు. ఓ పరీక్షిత్తు, రాజులంతా శ్రీకృష్ణుని భక్తిలో నిమగ్నులవుతూ ఉండగా అక్కడికి శ్రీకృష్ణుడు మొదలైన యాదవులంతా వచ్చారని తెలుసుకుని నందుడు అందరు గోపకులను తీసుకుని వచ్చాడు. శ్రీకృష్ణుని చూసి యాదవులందరూ అత్యంత ప్రసన్నులయ్యారు. ఆయన వద్దకు వెళ్ళి ప్రాణం లేచి వచ్చిన వారిలా వాళ్ళందరూ ఆయనను గాఢాలింగనం చేసుకుని కలిశారు. వసుదేవుడు నందుడిని కలుసుకుని ఎంతో ఆనందించి కంసుడు పెట్టిన బాధలను, శ్రీకృష్ణుని గోకులంలో వదిలివచ్చిన ఘటనను స్మరించుకొని ప్రేమతో పులకించిపోయాడు. బలరామకృష్ణుల్ని నందయశోదరులను కలిసి వారిపైన అభిమానంతో కళ్ళు చెమరించగా కంఠం జీరపోగా ఏమీ మాట్లాడలేకపోయాడు. ఆ మీదట యశోద మరియు నందుడు కృష్ణ బలరాములను తమ ఆసనంపైన కూర్చోబెట్టుకుని వారి భుజాలపైన చేతులు వేసి ఆనందాశ్రులు కార్చసాగారు. అన్నదమ్ములిద్దరూ యశోదాదేవి పాదాలను మృదువుగా ఒత్తుతూ వారిద్దరికీ ధైర్యం చెప్పసాగారు. తరువాత రోహిణి మరియు దేవకి యశోదను కలుసుకుని తమ స్నేహాన్ని స్మరించుకుంటూ కళ్ళలో నీరు నిండగా ఆమెతో, ఓ వ్రజరాణి, ఏమి చేసి నువ్వు మాకు చేసినటువంటి ఉపకారానికి రుణం తీర్చుకోగలం? తల్లిదండ్రులను చూడని పసికందులైన బాలరామకృష్ణులను ప్రతిక్షణం రక్షిస్తూ వారు మీ కనుసన్నలలో మెసులుతూ ఉండగా ఎంతో గారాబంగా పెంచి వాళ్ళని పెద్దవాళ్ళని చేశారు అని ఆమెను కొనియాడారు. ఓ పరీక్షిత్తు, తదనంతరం గోపికలు చాలా కాలం తర్వాత కనిపించిన తమకు ఎంతో ప్రియమైన శ్రీకృష్ణుని కలిశారు. ఒకరి తర్వాత ఒకరు ఆయనను ఆలింగనం చేసుకుని కుశలం అడిగారు. అప్పుడు గోవిందుడు వారితో ప్రేమపూరితమైన మాటలు ఇలా అన్నాడు. ఓ సఖులారా, నా భక్తుల కార్యాలు చేసే కోరికతో మిమ్మల్ని వదిలి వెళ్ళాను. అక్కడ చతుర్పక్షం వారిని నాశనం చేయడంలో నిమగ్నుడై ఉండగా చాలా కాలం గడిచిపోయింది. అందువల్ల నేను మిమ్మల్ని కలుసుకోలేకపోయాను. నేను చేసినది క్షమింపరానిదని మీకు కోపం రాలేదు కదా? మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయినందుకు నన్ను దోషిగా పరిగణించకండి. ఎందుకంటే సంయోగ వియోగాలు దైవాధీనాలు. ఓ గోపికలారా, నా పైన ప్రాణుల భక్తి మాత్రమే జనన మరణాల నుంచి విముక్తి కలగజేస్తుంది. నా కోరిక ప్రకారమే మీరు నా పట్ల ప్రేమతో ఉన్నారు, అందువలన మీరు నన్ను చేరుకుంటారు. ఈ విధంగా శ్రీకృష్ణుడు వారికి ఆధ్యాత్మిక శిక్షణ ఇచ్చి ఆ గోపికలకి అర్థమయ్యేలా చెప్పాక గోపికలు ఆయనను స్మరించుకుంటూ భగవంతుడి ధ్యానంలో లీనమవుతూ, ఓ కమలనాభ, హే కృష్ణ, సంసార రూపమైన బావిలో పడిపోయిన వారికి ఆశ్రయరూపుడైన నీ పాదపద్మాలను మా ఇళ్లలో ఉంటూ కూడా మా మనసులో సదా కొలిచేటట్లు మాకు వరమయ్యి అని వేడుకున్నారు. అందుకు గోవిందుడు ఒప్పుకోకుండా ఉంటాడా? ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 82వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని 83వ అధ్యాయం శ్రీకృష్ణుని రాణులతో సంభాషణలు మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.